Welcome to Kethaki properties YouTube channel అండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి మనకు. దీంట్లో 3 BHK వస్తుందండి. చూడొచ్చు మీరు. 80 to 90% bank loan available ఉందండి ఇది మనకి. చాలా స్పేషియస్ కిచెన్ కూడా ఉంటుందండి. మనం కవర్ చేసి చూపిస్తుంది వెస్ట్ ఫేస్ property అండి. చూస్తున్నారు కదా, ఇది క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. దీంట్లో మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. దీనికి మనకు బోర్ వాటరు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక సెమీ గేటెడ్ లాంటి ప్రాజెక్ట్ అండి. మనకి గేట్ కూడా వస్తుంది దీనికి మనకి ప్రాజెక్ట్కి. చూడొచ్చు, మీకు అన్నీ చూపిస్తున్నాను క్లియర్గా. మల్లంపేట ORR exit 4Aకి ఇది జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. 3 కిలోమీటర్స్లో మనకి రిలీఫ్ హాస్పిటల్ ఉంటుంది. 3.5 కిలోమీటర్స్ వచ్చేసి bachupally ఎక్స్ రోడ్ వస్తుందండి. మనకి 4.5 కిలోమీటర్ రేడియస్లోని మమతా హాస్పిటల్ అకాడమీ ఉంటుందండి. 5 కిలోమీటర్స్లో మనకి SLG hospital కూడా ఉంటుంది. చూడండి, చాలా చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్. మనకు మెట్రో స్టేషన్ వచ్చేసి JNTU కానీ miyapur కానీ 8 to 8.5 kilometre ఉంటుందండి మనకి. ఈ సరౌండింగ్లో మనకి దాదాపు 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి అకాడమిక్ హైట్స్ ఉందండి మనకి. నారాయణ IIT and JEE ఉంటుంది. ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందండి. సిల్వర్ ఓక్ స్కూల్ ఉంటుంది. కెనడీ స్కూల్ ఉంటుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. యూనిట్ సెంట్ స్కూల్ ఉంటుంది. అంబిటా స్కూల్ కూడా ఉంటుందండి. క్రీక్ ప్లానెట్ స్కూల్ ఉంటుంది. BVRIT engineering college ఉంటుంది. VNR VJIT college ఉంటుందండి. ఆర్చిడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంటుందండి. అన్ని రకాల ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయండి మనకి. ఎవరైతే లో బడ్జెట్లో విల్లాస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. చాలా 0202 నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ సంప్రదించవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకునే ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఉండదండి మన ఛానల్ తరపున వెళ్ళిన వాళ్ళకి. మన ఛానల్లో వెళ్ళి చూడండి, ఇంకా చాలా properties ఉంటాయండి, తొందరగా సేల్ అయిపోతున్నాయి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ సంప్రదించండి. Thank you for watching Kethaki properties YouTube.